ప్రసాదం తీసుకుని వస్తాను నీకు.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel sailusworld. First Annavaram దర్శనం అయింది కదండి. మేము మొన్న ఎలక్షన్స్కి ఊరైతే వెళ్ళాము. అప్పుడు ఆ జర్నీ వీడియో అయితే తీయలేదు, రిటర్న్ జర్నీ వీడియో అయితే తీస్తున్నాను. ఎందుకంటే ద్వారకా తిరుమల వెళ్తున్నామండి. మాకు ఆన్ the వేలోని అన్నవరం ఫస్ట్ స్టార్టింగ్ టెంపుల్ అయితే తగులుతుంది. చక్కగా అక్కడ పాదాల దగ్గర దండం పెట్టుకొని ప్రసాదం తీసుకుంటాం. ఇప్పుడు వెళ్ళినా సరే ప్రసాదం తీసుకొని మేము స్టార్ట్ అవుతున్నాం. తర్వాత టిఫిన్ కూడా అక్కడే చేస్తాం అన్నవరంలోని. 6:30 అలా స్టార్ట్ అయ్యాం. ఇది వచ్చేసరికి రాజమండ్రి అండి, గోదావరి బ్రిడ్జ్. మనకి ఈ బ్రిడ్జ్ చూసిన వెంటనే ఫస్ట్ గుర్తొచ్చేది కాయిన్ తీసి మనం ఆ నీటిలో అయితే వేస్తాం. గంగాదేవి చక్కగా దండం పెట్టుకొని వెళ్తూ ఉంటాం. ట్రైన్లో వెళ్తే కంపల్సరీగా కాయిన్ తీసి వేసేవాళ్ళం, ఇప్పుడు కానీ అవకాశం లేదు. తర్వాత ఇదేనండి ద్వారకా తిరుమల ఆర్చ్ అండి, వెంకటేశ్వర స్వామి ఆర్చ్. మనకి వైజాగ్ నుంచి అయితే 270-300 km అయితే వస్తుంది డిస్టెన్స్ అయితే వైజాగ్ నుంచి వచ్చినట్లయితే. ఇక్కడ మనకి ట్రైన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. బిక్కవోలు స్టేషన్ ఉంటుందండి. బిక్కవోలు స్టేషన్ నుంచి మనకు ఆటోస్ కానీ బస్ కానీ అవైలబుల్ ఉంటాయి. ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి గరుడ విగ్రహం అండి. మనకి తిరుపతిలో ఉంటుంది కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా గరుడ విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఎంట్రన్స్లో అయితే ఉంటుంది విగ్రహం అయితే. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి అయితే వెళ్ళాలి. మేము సండే అయితే బయలుదేరామండి. యాక్చువల్లీ సాటర్డే బయలుదేరదాం అనుకుంటున్నాం, కానీ సాటర్డే క్రౌడ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి సండే బయలుదేరాం, కొంచెం ఖాళీగా ఉంటుందని. కాకపోతే సండే కూడా చాలా ఎక్కువ ఉంది క్రౌడ్ అయితే. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి, మాకు నార్మల్గా బయలుదేరిపోయాం. ఏకాదశి అవడం చేత క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. కానీ మంచి రోజున దర్శనం అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మనకి రూమ్స్, కాటేజెస్ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. ఏసీ రూమ్స్ కావాలంటే అవి కూడా ఉంటాయి. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్కి ఎలాంటి దానికి కూడా ప్రాబ్లం ఉండదు. అలాగే నిత్యాన్నదానం కూడా ఉంటుందండి. ఇది వచ్చేసరికి టోల్ గేటు. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ అమౌంట్ అయితే తీసుకుంటారు. మనకి కార్ అయితే కారు, ఏ వెహికల్ అయితే ఆ వెహికల్ సంబంధించిన అమౌంట్ అయితే తీసుకుంటారు. కాకపోతే ఆ రోజు చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, కార్ పెట్టడానికి చాలా ఇబ్బంది అయిపోయింది. చాలా లాంగ్లో పెట్టవలసి వచ్చింది. మా హస్బెండ్ అయితే వెళ్ళారు, మేము టెంపుల్ దగ్గర అయితే ఉండిపోయాం.
ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి ఆ రోజు, వేడి మామూలుగా లేదు. మేము ముందే చెప్పులు అయితే అక్కడ చెప్పుల స్టాండ్ ఉంటే అక్కడ విడిచిపెట్టేసాం. కాకపోతే గుడి ముందు కూడా చెప్పుల స్టాండ్ ఉంది, మాకు తెలియదు అక్కడ ఉందని చెప్పేసి. కాకపోతే పిల్లలు కొంచెం ఇబ్బంది పడ్డారు, కొంచెం వేడి ఎక్కువ ఉంది. షాప్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఆ లైన్ ఈ లైన్ కూడా షాప్సే ఉంటాయి. ఇంతకు ముందు గుడి కొంచెం చిన్నగా ఉండేదంట, ఇప్పుడు మొత్తం చాలా బాగా కట్టారు గుడి అయితే. చాలా పెద్దదండి. నేను మామూలుగా చిన్న గుడి ఉంటదేమో ద్వారకా తిరుమల అనుకున్నాను, చాలా పెద్దది, చాలా బాగుంది కూడా గుడి. మనకి ఇక్కడ వచ్చేసరికి ఇద్దరు ఉంటారండి వెంకటేశ్వర స్వాములు అయితే ద్వారకా తిరుమలలోని. అందుకని సంవత్సరానికి 2 సార్లు చేస్తారు బ్రహ్మోత్సవాలు అయితే. అలాగే క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల మేము ఏం చేసామంటే 200 రూపీస్ టికెట్ అయితే తీసుకొని వెళ్ళాం. కాకపోతే అప్పుడు కూడా 1 అవర్ అయితే పట్టింది మాకు దర్శనానికి.
ఇక్కడ వచ్చేసరికి చైర్స్ అది ఉన్నాయి కదా ఎక్కువ. ఇక్కడ ఏంటంటే ఫ్రీ దర్శనానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా.
క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందని చెప్పేసి ఇక్కడ మొత్తం కంప్లీట్గా అక్కడ మనకి ఫ్రీ దర్శనం అయిపోయాక మళ్ళీ వీళ్ళైతే పంపిస్తున్నారు. చాలా ఎక్కువ మంది ఉన్నారండి, పాపం పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డారు. ఫ్రీ దర్శనం అయితే ఇంకా చాలా టైం అయితే పట్టిస్తుంది ఆ రోజు. ఆ రోజు మెయిన్గా ఏకాదశి అవ్వడం వల్ల ఇంకా మరీ ఎక్కువ ఉన్నారండి క్రౌడ్ అయితే. తర్వాత ఇక్కడ మనకి శిలల్లా కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి అవతారాలండి, దశావతారాలు. చాలా అంటే చాలా బాగున్నాయి, బాగా చెక్కారు ఇవన్నీని. ఎంత బాగున్నాయంటే ఏ టెంపుల్లోని కూడా అంత అలా ఉండవు, అంత బాగున్నాయి. ఇక్కడ వచ్చేసరికి 4 గోపురాలు అయితే ఉంటాయి ఇక్కడ. ఇది దశరథ మహారాజు కాలం నాటి టెంపుల్ అండి, రాముడు తండ్రి కాలం నాటి టెంపుల్. కానీ టెంపుల్ అయితే బాగుంది. చూసారా, ఇక్కడ తూర్పు గోపురం అని చెప్పేసి ఉంది, అలాగే దక్షిణ గోపురం అని కూడా ఉంటుంది. ఇంకా గుడి వీడియో తీయాలంటే చాలా పెద్దదే ఉంటుంది. కాకపోతే మేము మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది. వన్ డే స్టే చేస్తే బాగుంటుందండి ఇక్కడ. ఎప్పుడైనా నెక్స్ట్ టైము అవకాశం కానీ ఉన్నట్లయితే స్టే చేయాలి.
ఆ పక్కన వచ్చేసరికి ప్రసాదం కౌంటర్ అయితే ఉంది. చాలా పెద్ద లైన్ అయితే ఉంది. మనకి
పులిహోర, లడ్డు అన్నీ అవైలబుల్ అయితే ఉంటాయి. పులిహోర అయితే చాలా బాగుంటుందండి ద్వారకా తిరుమలని. మీరు ఎవరైనా వెళ్ళినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు తిన్న వాళ్ళు ఉంటే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి.
ఈ గుడిలో వచ్చేసరికి స్వామివారికి అమ్మవారికి మనం చీరలు అవి పెడతాం కదండి, మొక్కుబళ్ళు తీర్చుకుంటాం కదా, అక్కడ చీరలు అయితే మనకి ఒకవేళ కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. చాలా మంది అయితే కొనుక్కుంటున్నారు. చీరలైనా జాకెట్లైనా పంచెలు ఏవైనా సరే అమ్మవారికి స్వామివారికి మనం ఇక్కడ మామూలుగా మొక్కు తీర్చుకుంటాం కదా, అక్కడ చీరలు ఉంటాయి. ఒకవేళ ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బాగున్నాయి శారీస్ కూడా, చాలా బాగున్నాయి. పట్టు చీరల టైప్ ఉన్నాయి, అలా నార్మల్ శారీస్ కూడా ఉన్నాయి. ప్రైస్ కూడా బాగానే ఉంది, రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి ప్రైజెస్ కూడా. అలాగే కోలాటం అది ఆడుతున్నారండి, చాలా బాగా ఆడుతున్నారు పిల్లలైతే కోలాటం. మేము వెళ్ళేసరికి అప్పటికే ఆడుతున్నారు. తర్వాత నేను ఇంకా లాస్ట్లోనైతే వీడియో తీశాను. బాగా చేస్తున్నారు కోలాటం కూడా. మనకి పూజా సామాగ్రికి సంబంధించిన ఏమైనా కావాలంటే అగరబత్తులు కానీ ధూప్ స్టిక్స్ కానీ ఇప్పుడు ప్రతి దేవాలయంలో పెడుతున్నారు కదండి, ఇక్కడ కూడా ఉన్నాయి. మేమైతే అగరబత్తులు తీసుకున్నాము. తర్వాత వచ్చేసరికి మొక్కుబళ్ళు ఉంటాయి కదా, తలనీలాలు అవి ఇస్తారు. మొక్కుబళ్ళు తీర్చుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఇక్కడ తిరుపతి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ ద్వారకా తిరుమలలో చాలా మంది దండం పెట్టుకొని ఇక్కడైతే తలనీలాలు అయితే ఇస్తారు. ఇంకోటి ఏంటంటే దీనికి చిన్న తిరుపతి అని పేరు ఎందుకు వచ్చిందంటే, నార్మల్గా మనకి ఈస్ట్ వెస్ట్ మన సైడ్ వైజాగ్ ఇవంతా కలిపి మనకి తిరుపతి బాగా లాంగ్ కదండి. అప్పట్లో తిరుపతి వెళ్ళాలంటే కొంచెం ఖర్చుతో కూడిన పని. అందుకని చెప్పేసి ద్వారకా తిరుమలని ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెలిసారని చెప్పేసి ఇక్కడ చిన్న తిరుపతిగా పేరైతే పెట్టారు. అందుకని ద్వారకా తిరుమలని చిన్న తిరుపతి అని కూడా అంటారు. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు వెళ్తున్నారు అక్కడికి ఇక్కడికి కూడా.
Fly so high up Hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you.
ఇక్కడ గోశాల అయితే ఉందండి. ఒకవేళ ఏమైనా పూజలు చేసుకోవాలనుకున్నా, లేదు అంటే మనం ఏమైనా దానం ఇవ్వాలనుకున్నా సరే ఇక్కడ గోశాల అయితే ఉంటుంది. చక్కగా కృష్ణుడు ఫోటో అయితే ఉంది. మనం అక్కడ ప్రదక్షిణలు అయితే చేసి ఏమైనా దానం ఇవ్వాలంటే ఒక్కో దానికి ఒక్కో ప్రైస్ అయితే ఉంటుంది. అక్కడ మనం దండం పెట్టుకొని అయితే రావచ్చు. నార్మల్గా ప్రదక్షిణలు చేయాలంటే ప్రదక్షిణలు చేసి కూడా రావచ్చు.
గోమాత ఆశీస్సులు పొందండి. ఓం నమో వేంకటేశాయ. గోప్రదక్షిణ చేయండి. గోప్రదక్షిణ ఫలితము పొందండి. గోవుల దానాన్ని నిమిత్తం విరాళాలు సమర్పించి గోమాత ఆశీస్సులు పొందగలరు.
ద్వారకా తిరుమల దర్శనం అయితే చాలా చక్కగా అయిపోయిందండి. అక్కడ దర్శనం అయిపోయాక మాకు ఇంకా అక్కడ నిత్యాన్నదానికి వెళ్ళడానికి అవ్వలేదు, టైం అయితే సరిపోలేదు. ఇక్కడ మనకి విజయవాడలోని క్రాస్ రోడ్ రెస్టారెంట్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చాం. ఎప్పుడు మేము ఎప్పుడు వెళ్ళినా ఎప్పుడు వచ్చినా సరే అక్కడే తింటాం. బాగుంటుంది ఫుడ్ అయితే, వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏదైనా కూడా బాగుంటుంది. ఇక్కడ మనకి ఏమైనా పికిల్స్, ఏమైనా డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ అలాంటివి ఏమైనా కావాలంటే ఇక్కడ మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే, ట్రావెలింగ్ చేసే వాళ్ళు తీసుకుంటారు కదా, సో అన్నీ మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. అంతేనండి జర్నీ అయితే. నేను ర్యాండమ్గా అయితే తీసాను వీడియో కూడా. తర్వాత ద్వారకా తిరుమల గురించి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కంప్లీట్గా మీకు వీడియో అయితే షేర్ చేసుకుంటాను. ప్రస్తుతానికి నేను ఏదైతే చూసానో అది మాత్రం మీకు వీడియో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మీరు ద్వారకా తిరుమల మీరు ఎవరైనా వెళ్ళినట్లయితే నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఇంకా అక్కడ ఏమైనా విజిట్ చేయడానికి ఏమైనా ఉన్నాయా టెంపుల్స్, అలాంటివి కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మాకు దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. ఆ రోజు ఏకాదశి అవ్వడం వల్ల ఇంకా చాలా బాగా అయిపోయిందండి దర్శనం. చాలా హ్యాపీ అనిపించింది కూడా మాకు ఆ రోజు. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.